రెండవది స్ఫటికలింగం నిర్గుణ స్వరూపం స్ఫటికలింగం దగ్గరికి వెళ్ళి కూర్చుని దానికి జరుగుతున్నటువంటి అర్చన చూసినా దానికి జరుగుతున్న అభిషేకం చూసినా అసలు పరబ్రహ్మము యొక్క స్వరూపము అవగతమవుతుంది అన్నారు ఎందుచేత స్ఫటికలింగమునకు ఉన్న రంగు ఇది అని అడిగారు అనుకోండి అసలు స్ఫటికానికి ఈ రంగు ఉంటుందని చెప్పడం కష్టం అది తెల్లగా ఉంటుంది శాంతం పద్మాసనస్తం శశిధర ముకుటం పంచభక్ం అంటూ పరమశివుడు ఎలా ఉంటాడు అని వర్ణిస్తే స్ఫటిక మణినిభం పార్వతీశం నమామి స్ఫ స్ఫటిక మణినిభం స్ఫటికం ఎలా ఉంటుందో అంత తెల్లగా ఉంటాడు ఇప్పుడు స్ఫటికలింగం తెల్లగా ఉన్న దాని దగ్గరికి తీసుకెళ్ళి మీరు ఒక ఎర్ర పువ్వు ఇలా ఉంచారనుకోండి స్ఫటికలింగం అంతా కూడా ఎర్రగా అవుతుంది ఇప్పుడు ఎందుకు ఎర్రగా అయింది దాని ముందుకు ఒక ఎర్రటి